You're not mine.
Hi, hello, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs USA. ఈ వీడియో చాలా డేస్ నుంచి ఎడిట్ చేద్దామని చెప్పి అలానే వదిలేశాను. halloween అప్పుడు వీడియో అనమాట. ఇక్కడ హౌసెస్ అన్నీ చాలా బాగా డెకరేట్ చేసుకుంటారు. అవంతా వీడియో తీశాను. మొత్తానికి హాఫ్ అన్ అవర్ పైన వీడియో ఉంది. దాన్ని ఎలా ఎడిట్ చేయాలో తెలియక అలా వదిలేశాను. అండ్ క్రిస్మస్ కూడా వచ్చేస్తుంది. సో ఇంక ఈ వీడియో మీకు పోస్ట్ చేయాలని చెప్పేసి రా వీడియోని పోస్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇదంతా కూడా నైబర్హుడ్కి వెళ్ళేటప్పుడు ఇంకా ఒక్కొక్క హౌస్ డెకరేట్ చేసుకున్నదనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే అరాచకం, చాలా బాగున్నాయి హౌసెస్. ఇంకా హర్రర్ మూవీని ఎదురుగా చూసినట్టే అనమాట. ఆ నైబర్హుడ్కి వచ్చేసాము. నార్మల్గా అయితే కార్లోనే వెళ్ళి చూస్తూ వెళ్ళిపోవచ్చు. బట్ అలా చూస్తే నాకు అంత సాటిస్ఫైయింగ్గా అనిపించలేదు అనమాట. కారు ఒక పక్కన పార్క్ చేసుకుని వచ్చి అండ్ నడుచుకుంటూ వెళ్ళి ఒక్కొక్కటి చూసామన్నమాట. ఇదే First time నా ఎక్స్పీరియన్స్ కూడా. అక్కడక్కడ హౌసెస్ డెకరేట్ చేసిన హౌసెస్ మేము చూసాం, కానీ ఫుల్ నైబర్హుడ్ అండ్ ప్రతి ఇల్లు డెకరేట్ చేశారనమాట. The best experience అనమాట. ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క మూవీ నుంచి ఇన్స్పైర్ అయ్యి తీశారనమాట. దానికి ఒక్కొక్క లైట్ యాడ్ చేస్తుంటే ఇప్పుడు కొంచెం వెలుగ్గా ఉంది కాబట్టి మీకు ఇలా ఉంది, కానీ ఇంకా మొత్తం నైట్ ఫెయిల్ అయిన తర్వాత అవి ఒక్కొక్కటి రాక్షసుల్లాగా దెయ్యాలు యాక్చువల్గా అట్లనే ఉన్నాయి. మోస్ట్ అట్రాక్టివ్ థింగ్ ఏంటంటే ఇక్కడ halloween టైంలో పంప్కిన్స్ని డిఫరెంట్ డిఫరెంట్గా కట్ చేసి లోపల లైట్స్ పెడతారనమాట. ఆ లైటింగ్కి అవి కూడా కొంచెం గ్రూజీగా దెయ్యాల్లాగా కనిపిస్తూ ఉంటాయి. మా శ్రేయాంశ్ అయితే ఒక్కొక్క చోట భయపడ్డాడు, బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా కొంచెంమంది కిడ్స్తో వచ్చి ఉంటే వాళ్ళందరూ కలిసి నడుస్తూ ఉండి ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళేమో. మేమైతే ఒక్క ఫ్యామిలీనే వచ్చాము. లైట్ ఉన్నప్పుడు చూస్తే ఇవంతా ఓకే ఓకేగా బొమ్మలే కదా అనిపిస్తున్నాయి. నైట్ ఫెయిల్ అయిన తర్వాత చూస్తే ఆ స్కెలిటన్స్ కూడా భయపెడుతున్నాయి అన్నమాట, అంతలా ఉన్నాయి. ఇక్కడ చూసారా, దెయ్యాలకి పెళ్లి చేస్తున్నారన్నమాట. ఇవి కూడా మాట్లాడతాయి. మీకు ఆడియో ఆన్ చేసి వినిపిస్తాను.
I love you, Victor. But you're not mine.
Car parking దొరకలేదు. సో మా హస్బెండ్ ఏమో పార్కింగ్ కోసం వెతుక్కుంటున్నారు. నేను మా శ్రేయాంశు ఇంకా చూడడం స్టార్ట్ చేసాము.
మనకి హ్యారీ పాటర్‌లో మెజిషియన్ ఎగురుతా ఉంటారు కదా! బ్రూమ్ స్టిక్ పట్టుకుని అండ్ హీరో కూడా ఎగురుతా ఉంటాడు. దాని నుంచి ఇన్‌స్పైర్ అయిందనమాట. యాక్చువల్‌గా అదంతా స్కెలిటన్ అనమాట. రకరకాలుగా బొమ్మలున్నాయి. ఇది స్కెలిటన్‌కి హ్యాట్ పెట్టారు చూడండి. ఏదో మాట్లాడేసుకుంటుంది మొత్తానికి. ఒక్క కన్నే వెలుగుతుంది. ఇదేమనుకుంటున్నారు? దెయ్యాల డేట్ నైట్ అనమాట. మనం జాంబీ మూవీస్ గానీ చూసామనుకోండి, అవి పరిగెట్టుకుంటూ వచ్చేసి నడుస్తూ కార్లు ఎక్కేసి మనుషుల మీద ఎక్కేసి ఉంటాయి చూసారా? సేమ్ కాన్సెప్ట్ అనమాట. ఆ కార్లో విజువల్స్ చూపిస్తాను. పెళ్లి వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఆ పెళ్లి వాళ్ళ మీద ఆ జాంబీస్ ఎక్కేస్తూ ఉంటాయి అనమాట.
ఇది చూసారా, కార్ లోపల ఎవరున్నారనుకుంటున్నారు? పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు.
Oh my god, only heads మాత్రమే ఉన్నాయి, ఫుల్ ఆఫ్ బ్లడ్. ఈ హౌస్ చూడండి, మటన్ షాప్లో మటన్ కొట్టినట్టు తలకాయలను కొట్టేస్తున్నాడు ఇక్కడ. హౌస్ని ఇలా డెకరేట్ చేస్తారు కదా, ఎవరికైతే ఫస్ట్ బాగుంటుందో, హారర్గా ఉంటుందో వాళ్ళకి first prize, second prize, third prize వరకు అనౌన్స్ చేస్తారంట ఈ కమ్యూనిటీలో.
I love cooking. Mommy lets me do all the chopping. I like collecting things. Can I show you my collection? I'm lost. Do you know the way out of here? Want to see what's in my bag? Just stick your head in real slow. <laughs> My sister used to be Mommy's favorite, but I took care of
This place is kind of scary. I'd stay away if I were you.
I love cooking. Mommy lets me do all the chopping.
చూస్తున్నప్పుడు నాకేం స్కేరీ అనిపించలేదు. బట్ వీడియో ఎడిట్ చేస్తూ ఆ సౌండ్స్ వింటూ ఉంటే నాకే స్కేరీగా ఉంది. ఎవరైనా పిల్లలు ఉంటే మాత్రం ఆ వీడియోని కొంచెం స్కిప్ చేసేసేయండి. పెద్దవాళ్ళు కంపల్సరీ చూడండి, మీరైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఉయ్యాల్లో ఊగే దయ్యం అయితే అచ్చంగా మనిషిలానే ఉంది.
నాకు స్కేరీ. ఏం చూస్తున్నావు? ఏం చూడట్లేదా? Happy Halloween play ground.
వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కానీ ఈ హౌస్ అయితే చాలా బాగుంది. అన్ని స్కెల్టన్స్తోనే డెకరేట్ చేశారనమాట. వీళ్ళ ఓపిక్కి చెప్పుకోవాలి అసలు, హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఆ దెయ్యాలు చూసారా, ఆ లైట్ స్తంభాలు ఎక్కేస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఒక డబ్బాలో తలకాయలన్నీ వేసుకుని రెండు స్కెల్టన్లు మోసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ నుంచి పెద్ద స్కెలిటన్ భూమిలోంచి పైకి వచ్చిందనమాట. పిల్లలు భయపడతారంటే మాత్రం ఈ వీడియో చూపించొద్దు, మీరే చూడండి. మీరైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే మీకు అవన్నీ తెలుసు కాబట్టి. నా వీడియోస్ పెద్దవాళ్ళు కూడా చూస్తారు, ఏంటి ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తున్నామని భయపడకండి. నార్మల్గా ఇది ఇక్కడ వీళ్ళ రిచువల్స్ అనమాట. అక్టోబర్ 31న వీళ్ళు halloween డే అని చెప్పి చేసుకుంటారు. అంతకుముందు ఒక 15 డేస్ నుంచి కూడా హౌసెస్ అన్నీ డెకరేట్ చేసుకుని ఇట్లానే ఉంటాయన్నమాట. నైట్ అయితే లైటింగ్స్ వేస్తారు. ఇవి చూడడానికి చాలామంది వస్తూ ఉంటారనమాట. అంటే ఈ టైంలో వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తారు అని చెప్పి వాళ్ళు బిలీవ్ చేస్తారు. హౌసెస్ డెకరేషనే కాకుండా వీళ్ళు కూడా దెయ్యాల్లాగే రెడీ అవుతారనమాట. రెడీ అయ్యి అందరినీ భయపెడతా ఉంటారు, లేకపోతే స్టోరీ టెల్లింగ్స్ చెప్తూ ఉంటారు. ఇలాంటి దెయ్యాల స్టోరీస్ కూడా చెప్తూ ఉంటారు అన్నమాట ఒక చోట గ్యాదర్ అయ్యి. ఒక్కొక్కటి ఒక్కొక్క మాస్టర్ పీస్ అనమాట. నేను ఆల్రెడీ ఒక రౌండ్ వేసేసి తర్వాత వీడియో కోసం అని చెప్పి వచ్చి అన్ని వీడియో చేస్తున్నాను. అక్కడ స్కెల్టన్ చూసారా, రివర్స్లో తిరిగింది. మీకు ఇప్పుడు ఒక విజువల్ చూపిస్తాను చూడండి. దూరంగా చెట్టుకి ఉయ్యాలేసుకుని అట్ల తద్దనుకుంటా, పాపం ఉయ్యాలు ఊగుతుంది అక్క. ఇప్పుడైతే మీకు నవ్వుతూ చెప్తున్నాను కానీ అప్పుడు చూసి వెంటనే భయపడ్డాను.
చూడు చూడు, దాని వైపు చూస్తున్నావా? ఏ షూ షూ తడిసిపోద్ది. అందం చందం తెలుగు పుట్ట బొమ్మ పుణ్యం కదా.
పైన చెట్లకి దెయ్యాలను వేలాడదీశారనమాట. వీళ్ళ క్రియేటివిటీకి చెప్పుకోవాలి. వీళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు ఉంటూ ఉంటుంది కదా, సో ఎంత క్రియేటివ్గా తయారు చేశారంటే ఎవ్రీ హౌస్ ఒక గ్రేవ్ యార్డ్ లాగా ఉంది ఇది.
అయ్యా అసలు.
ఆల్మోస్ట్ లైట్ ఫెయిల్ అయిపోయింది. ఆ లైటింగ్స్ తప్ప ఇంకెవ్వరు ఏం కనిపించట్లేదు. ఇక్కడ చూడండి, నిప్పుల పొయ్యి మీద ఏదో కుండ పెట్టేశారు, కుంభీ పాకం అనుకుంటా. ఆ పైన చూసారా ఎలా ఉన్నాయో? నేనేమనుకుంటున్నానో మనసులో మీరు కూడా అట్లానే అనుకున్నారు కదా.
Come on, slow రా. Slow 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 slow. చూడు ఏంటది ఇందులో చేస్తుంది?
ఈ కమ్యూనిటీలోనే 2-3 హౌసెస్ అయితే జస్ట్ లైటింగ్తో సరిపెట్టేశారు.
స్మోక్.
నా వెనక కుర్చీలో కూర్చున్న ఒక బొమ్మ ఉంది చూసారా? ఈ బొమ్మ సడన్గా ఊగుతూ ఉంటుంది అనమాట. నేను అక్కడికి వెళ్ళి వీడియో తీసుకుంటూ ఉంటే నన్నే భయపెట్టేసింది. టప్ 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 అంటూ ఊగింది. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట ఇది. ఇవన్నీ కూడా different different characters, different different sounds వస్తూ ఉన్నాయి. ఇంతమందిలో ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని టాయ్స్ ఉన్నా కానీ మనకి ఏ సౌండ్ ఏ టాయ్ నుంచి వస్తుంది అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది అక్కడ. ఇక్కడ వాళ్ళైతే చాలా ఫన్నీగా థీమ్ పెట్టారన్నమాట. ఇక్కడ ఎంత బాగుందో, చెట్టు వంగి ఉందన్నమాట. ఆ చెట్టు మొత్తానికి లైటింగ్స్ పెట్టారు. ఏదో స్నేక్ లాగా పాకుతూ ఉన్నట్టుంది. ఈ స్ట్రీట్ మొత్తం ఒకసారి చూపిస్తా చూడండి. ఫుల్ అంతా లైటింగ్స్ అనమాట. ఎవరైనా మనకి చూసేవాళ్ళు ఉంటారు కదా, వచ్చేవాళ్ళు కార్స్లోనే ఓపెన్ చేసుకుని పైన రూఫ్ టాప్ ఉంటుంది కదా, ఓపెన్ చేసుకుని చూస్తూ ఉంటారు. కొంచెంమంది కిడ్స్ని నడుచుకుని కూడా చూపిస్తున్నారనమాట.
Danger. Looking for the treat.
ఇవన్నీ కూడా ఎయిర్ బెలూన్స్ లాగా అనమాట. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. వీడియోకి చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కానీ చాలా హైట్ ఉన్నాయన్నమాట. ఏవో రకరకాలుగా ఇక్కడ నిలబడి సెల్ఫీ తీసుకోవచ్చంట. ఇటువైపుకి వస్తే ఇద్దరు మ్యూజిషియన్స్ని చూపిస్తాను రండి. రెండు స్కెలిటన్స్లు చాలా ముద్దుగా ఉన్నాయి కదా, చాలా అందంగా ఉన్నాయి కదా. ఏదో పిప్పి డిమ్ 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 అంటే పెళ్ళికి వాయిద్యాలు మోగిచ్చేస్తున్నాయి ఇవి.
One after one. Okay, పెళ్లి వాయిద్యాలు వాయించేస్తున్నారు ఇక్కడ. ఇంకొకటి చూపిస్తారండి ఇక్కడ. అక్కడ చూడండి అసలు.
ఇక్కడ చూసారా, ఇక్కడ వంటలు చేసేస్తున్నారు ఫుల్గా. ఏం వంటలు చేస్తున్నారో అడుగుదాం. హలో హలో హలో, కుంభీపాకం చేస్తున్నారా? ప్లీజ్, ఏం చేస్తున్నారు మీరు? కుంభీపాకం.
Spray of brain blood. For this night is over. <laughs> Oh, demons, spirits, open the earth. Crawl out of crevices and meet us here.
ఎంత ఫన్నీ ఫన్నీ థీమ్ అన్నమాట. ఫన్నీగా ఫన్నీ.
ఈ హౌస్ వాళ్ళు అయితే హౌస్ని మొత్తం బూజు బంగ్లాలాగే మార్చేశారు. వెబ్ మొత్తం వేసేసి ఆ పైన సాళీళ్ళు అనమాట మొత్తం. ఇదేమో పెద్ద సాలీడు, అక్కడ ఒక స్కెల్టన్ ఉంది. అక్కడ చూసారా, అబ్జర్వ్ చేశారంటే విండోస్ కూడా వాళ్ళు చెక్కలు కొట్టేసినట్టు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా అదేంటంటే సంథింగ్ కవర్ లాగే ఉందన్నమాట. మనకి చూడ్డానికి మాత్రం రియల్గా హౌస్కి విండోస్కి చెక్కలు కొట్టేసినట్టుంది. అసలు what a themes అండి బాబు, ఎంత బాగున్నాయంటే. మనమైతే ఇది First time చూడడం కదా, ఏంటి ఇలా చేసుకున్నారు, నెక్స్ట్ ఎలా క్లీన్ చేసుకుంటారు, ఎలా సర్దుకుంటారు అనేది కూడా నాకు డౌటే అనమాట. ఈ వెబ్స్ అనుకోండి లిటరల్గా ఇంకా నెక్స్ట్ ఇయర్కి యూస్ చేస్తారో లేదో కూడా నాకు తెలియదు. ఆ చెట్లకు చుట్టూతో చుట్టేశారు అంటే ఇంకా తీసేటప్పుడు కూడా పాడైపోతాయి కదా. బట్ 1 ఇయర్ యూజ్ ఏమో, బట్ వీళ్ళకి తెలుసుంటే నీట్గా తీసుకుని మళ్ళీ స్టోరేజ్ చేసుకుంటారు. ఇదంతా వెబ్ థీమ్ అనమాట ఇలా హౌస్ అంతా. స్కెలిటన్ని రివర్స్లో వేలాడదీశారు, దానికి కూడా వెబ్ చుట్టేశారు అన్నమాట. కైండ్ ఆఫ్ దూదిలా ఉంది, ఆ పైన కూడా ఒక సాలిడ్ ఉంది. ఇక్కడికి వచ్చి చూపిస్తా చూడండి, చెట్టు ఎక్కేస్తుంది. ఎలా నిలబెట్టారో ఏంటో నాకు అర్థం కాలేదు. ఆ వెబ్ పైన మాత్రమే పెట్టారు దాన్ని. అండ్ ఇది కూడా చాలా చిన్నగా డెకరేట్ చేసుకున్నారు, లైట్స్ అండ్ పంప్కిన్స్ అనమాట. ఇది కూడా బాగుంది. వన్ బై వన్ ఇలా కార్లో చూస్తూ వెళ్ళిపోతారన్నమాట. నడిచే వాళ్ళు అట్లా నడిచి వస్తారు, వాళ్ళని దాటుకుని కారు వాళ్ళు వెళ్ళడానికి లేదు. వాళ్ళు గ్యాప్ ఇస్తే ఇంకా కారు వాళ్ళు వెళ్ళాలన్నమాట. చాలా సెక్యూర్డ్గా ఉంటుంది ఇక్కడంతా. ఈ హౌస్కి అయితే ఐస్ పెట్టారు, కళ్ళు పెట్టారు. నాకు కొంచెం కొత్తగా అనిపించి నేను ఈ వీడియో తీసాను అనమాట. అండ్ అక్కడ వీళ్ళు ఎయిర్ బెలూన్ లాంటి మనిషిని పెట్టుకున్నారు. ఈ halloween కి మనుషులే కాదు కార్లు కూడా decor చేసుకుని వస్తారు. చూసారా, కార్కి వచ్చింది కాదు, అడిషనల్గా వీళ్ళు decor చేసుకున్నది అనమాట. ఆ మొత్తం లైటింగ్స్, కార్ ఏం కనిపించట్లేదు, ఆ లైటింగ్సే కనబడుతున్నాయి. halloween కి పర్ఫెక్ట్గా సూట్ అయిపోయింది ఈ కారు. చెట్టు ఎక్కిన స్కెల్టన్, దానిపైన పిల్ల స్కెల్టన్, తల్లి దయ్యం పిల్ల దయ్యం అనమాట.
ఇది జెయింట్ దెయ్యం, చాలా పొడవుగా ఉంది. ఇంకా శ్రేయాంష్కి ఓపిక అయిపోయిందనమాట. సో ఇంకా మా హస్బెండ్ తీసుకొచ్చి ఫొటోస్ దిగుదామని చెప్పి ఇంకా మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఆ వెనకాల చూసారా, దెయ్యం కుక్కను లాగుతూ వెళ్తుంది. ఆ పైన కూడా బుడ్డి దెయ్యం కూర్చుని ఉంది. అమ్మో బొమ్మ. ఆ చుట్టూతా ఈ చైన్స్ కట్టారు కదా, ఇవి నేను ఇంకా మెటల్ అనుకున్నాను, అవన్నీ కూడా ప్లాస్టికే. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇంకా చాలా హౌసెస్ నేను కట్ చేసేసాను, మంచిగా బాగున్నాయి అనుకున్నవి మాత్రమే మీకు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. 50Kకి చాలా దగ్గరగా ఉన్నాము. Please subscribe to our channel. Thank you for watching.